అండి అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా హ్యాపీగా ఎప్పుడూ చల్లగా ఉండాలని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి వీడియో మన తోటలో అయితే ఇద్దరు కొత్త చీఫ్ గెస్ట్స్ అయితే వచ్చారు. సో ఎవరా ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. సో మరి చూడాలంటే మరి వీడియోలోకి వెళ్ళిపోవాలి కదా. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అండ్ యాజ్ యూజువల్ ఎప్పుడు మనం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కనుక మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ టొమాటోస్ చూసారా ఎంత బాగున్నాయో, మొత్తం చెట్టు నిండా అయితే అసలు ఆ టొమాటో నిండి మొత్తం ఫుల్ టొమాటో ఉంది ఇదంతా కూడా. అసలు ఆ బరువుకి ఎలా పడిపోతున్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ ఉన్నాయి అసలు. పూతతో కాయలు అసలు చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా అనిపిస్తుంది గార్డెన్ అంతా. ఇంకా బ్రింజాలు కూడా అంతేనండి, ఇవి కూడా స్టార్ట్ అయిపోయినాయి గుత్తు గుత్తుల కింద రావడం. ఇంకా చూడండి మీరే కనిపిస్తున్నాయా, ఇదిగోండి అంత బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ బఠానీ ఉందో చూసారా, ఇదిగోండి చిట్టి బఠానీ అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ బఠానీలు ఇవన్నీ కూడా భలే చక్కగా బఠానీలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో చూడాలి ఇంకెంత బాగా వస్తాయో ఏంటో అనేది. చూసారా ఫ్రెండ్స్, ఇది మనం స్వీట్ కార్న్ అనమాట. స్వీట్ కార్న్ అలా తెచ్చేసి గార్డెన్లో ఇలాగా సాయిల్లో పాడేస్తే ఎలా వచ్చేసాయో చూడండి మొత్తం. ఇదిగోండి ఇవన్నీ అవే మొత్తం, ఇవన్నీ స్వీట్ కార్న్ గార్డెన్ అనమాట. ఇప్పుడైతే మన తోటలో వచ్చిన కొత్త అతిథుల్ని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. ఎవరో కాదండి, వీళ్ళే మా కొత్త అతిథులు. ఇదిగోండి వీళ్ళే మా కొత్త అతిథులు అనమాట, దొండనారు. ఇదిగోండి కొత్త అతిథుల్ని ఇప్పుడు మన గార్డెన్లో మంచి ప్లేస్లో సెట్ చేసేస్తాం అనమాట. బాగున్నది కదండి మా అతిథులకి ఆహ్వానం, భలే పలికేం కదా. ఇంకా దొండనార అయితే ఇవి చాలా బాగా వస్తాయి. ఇంకొకటి అయితే ప్లేస్ చేసుకుంటున్నాము. సో ఇక్కడైతే రెండో మొక్క అయితే ఇక్కడ కప్పెట్టేస్తున్నారనమాట.
వీళ్ళేనండి మా కొత్త అతిథులు. ఎలా ఉన్నారండి మా కొత్త అతిథులు? బాగున్నారు కదా. సో వీళ్ళతో పాటు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్న మా ఇంకో అతిథి కేరా అనమాట. మేము చాలాసార్లు పెట్టి పెట్టి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇంక విఫలం అయ్యానమాట. కానీ లాస్ట్కి అయితే సక్సెస్ అయ్యాము. దీని నిండా మొత్తం కేరా పాదులే అనమాట. ఇదిగోండి కేరా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి చూడండి, మొత్తం ఫుల్ వస్తున్నాయి. ఇదిగోండి చూసారా. సో మేము పెట్టినవి కూడా ఏమి పెద్ద పెద్ద కంటైనర్స్ ఏం కాదండి, అన్నీ చిన్న చిన్నవే, కానీ చాలా బాగా వస్తున్నాయి. మనం చూసుకోవడం బట్టి కూడా ఉంటాయి అన్నీ కూడా.
ఈ ఆకేంటో తెలుసండి, వెరైటీగా ఉంది. ఇది చూసారు కదా, ఏదో చింతాకులాగా చిన్న కరివేపాకు మొక్కలాగా ఉంది. ఏంటనుకుంటున్నారు? ఇవి శనగలండి. ఇవి శనగలు వేసాం కదండి పచ్చి నానబెట్టి, అదండి. ఇలా కూడా కూర వండుకోవచ్చండి. ఆకుకూరలన్నీ ఎలా కూర వండుకుంటామో అలాగే ఇది కూడా కట్ చేసుకుని పప్పులో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఏదైనా ఇగురు కూరలో కట్టా వేసుకుంటే శనగపప్పు టేస్ట్ వస్తుందన్నమాట అవే కాబట్టి. లేదంటే ఉంచుకుంటే అండి దీనికి శనగలు కూడా మనకి కాస్తాయన్నమాట అండి పచ్చివి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ప్రతి మొక్కలు బాగా వచ్చినాయి అన్నీ కూడా, ఎంత హెల్తీగా వచ్చినాయి అండి. ఇదిగోండి కాయలు, ఇదిగోండి టేబుల్ ఏమో చూసారా, ఇగో ఇక్కడ 2, ఈ 2, ఈ 2, 6 కాయలండి.
టేబుల్ నిమ్మ కూడా చాలా బాగా వచ్చింది.
ఇదొక కాయ చూసారా కాయలు ఎలా వచ్చినాయో, ఒక్క కొమ్మకి ఇక్కడ 6 కాయలు వచ్చినాయండి. ఇవన్నీ ఒకే చెట్టుకి వచ్చినాయి 6 కాయలు. ఇదొకటి. జామ మొక్క ఎంత ఉందో చూసారు కదా, దానికి 2 పూలు పెడితే ఒకటి రాలిపోయింది. ఇదిగోండి కాయ అయితే తయారైంది, చూసారు కదా, నిలబడింది కాయ తయారయింది. అది ఎదిగేదోడికి ఖాళీగా ఉండడని నాలుగు పక్కల బంతినారలు అయితే పెట్టమండి. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి అవన్నీ బంతినారలే, చూసారు కదా, సేమ్ బంతి అండి. ఏమో వంగనారండి. ఇదిగోండి ఇంకా చాలా మట్టుకు విడివిడిగా కప్పెట్టాను, ఇంకా ఇన్ని మిగిలిపోయినాయండి. ఇవి కూడా వేరే దాంట్లో నాటాలి. అవి అయితే పొడవే వచ్చిందండి, కాళ్ళు ఎర్రగా ఉన్నాయి, స్టెమ్ తెల్లగా ఉన్నాయి కాబట్టి ఇవి తెల్ల వంకాయ అనుకుంటున్నాం అండి. ఇది చూసారా, ఇవి విడివిడిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కప్పెడతాయండి. చాలా బాగా వచ్చినాయండి ఇవన్నీ కూడా మొత్తం అంతా. ఇదిగోండి చూసారు కదా, మా మొక్కలకి బలమైంది ఫుడ్ తయారు చేస్తున్నాం. అయిపోయిన మొక్కలు మట్టి అలా ఆరబెట్టుకుంటాం. ఇదిగోండి అరటిపళ్ళు తొక్కలు, టీ పొడి, పిండి పప్పు కడుగుతాం అయ్యని తొక్కలు, ఆపిల్స్కాయలు ముక్కలు, బత్తాకాయలు ఇవన్నీ మొత్తం అండి, కూరగాయ తుక్కులు అవన్నీ చూసారా ఎలా ఎండపెడుతున్నాను. ఇవన్నీ అయిపోయిన మొక్కలన్నీ ఆకులు కట్ట దానిలో వచ్చిన వేస్ట్ అంతా ఇలా ఎండబెడుతున్నామటండి.
మన గార్డెన్లో వచ్చే వేస్ట్ అంతమాట.
ఇవన్నీ ఎండబెట్టి ఆ మట్టిలో కలిపి మనం మొక్క అయితే నాటుకుంటే కొన్ని రోజుల వరకు, 2-3 నెలల వరకు దానికి ఏ పోషకాలు ఇవ్వకపోయినా సరే మనకి పంట అయితే చాలా బాగా వస్తుందండి. అందు గురించి అని అన్నీ పచ్చిది పెట్టకుండా పురుగు గట్రా పట్టకుండా ముందే ఇలా ఎండబెట్టి పెట్టుకుంటే మనం వాటరింగ్ ఇస్తాం కాబట్టి మళ్ళీగా నాని అది మొక్కకైతే బలంగా పడుతుందండి. అందువల్ల మేము ఏం చేస్తామంటే ఇలాగా అన్నీ ఇలా సపరేట్గా ఎండబెట్టుకుని మొక్క మట్టి ఇది కూడా కలిపి పెడతాం అన్నమాట. అందువల్ల మాకు చిన్న కంటైనర్ అయినా సరే మాకు ఏ కాపు అయినా సరే బాగా వస్తాయి అన్నమాట.
సో ఇలా మనకి ఈ సాయిల్లో మనకి ఇంకా బలం లేదు, ఇంకా సారం అంతా అయిపోయింది అనుకుంటే గనక మీరు ఇలా ట్రై చేయొచ్చండి. చక్కగా ఈ సాయిల్లో ఈ కిచెన్ వేస్ట్ అంతా రెడీ చేసుకున్న కిచెన్ వేస్ట్ దాంట్లో మిక్స్ చేయడం వల్ల ఆ మట్టి కూడా చాలా బలంగా అవుతుంది. మనకి మట్టి అనేది కూడా లూజ్ లూజ్గా వచ్చి అది కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మనకి మొక్క కూడా బలంగా రెడీ అవుతుంది అనమాట. ఇంకా మేము అందుకే మేము ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో కూడా ఎంత అలా చక్కగా మేము పెట్టుకుంటున్నాం అనమాట. ఈ గ్రో బ్యాగ్స్లో గట్టా ఇలాగా చక్కగా అంతే కాయలని సైజ్ కానీ పర్ఫెక్ట్గా రావడానికి గల కారణం కూడా ఈ సాయిలే అనమాట. ఈ సాయిల్ ఎంత ఇంపార్టెంట్గా ఉంటే మనకి అంత అలాగా చక్కగా ఉంటుంది. అండ్ ప్లస్ మళ్ళీ ఏంటంటే మనకి ఈ టైంలో ఇంకా మనకి క్యాటర్పిల్లర్స్ కానీ ఇలాంటివి ఏమైనా అటాక్ చేయొచ్చు. సో అవి కూడా మనం చూసుకుంటూ ఉండాలి. మొక్క పెట్టేసాం కదా ఇంకా పర్లేదు అవే వస్తాయిలే, వాటర్ ఇచ్చేస్తే సరిపోద్ది కదా అనుకుంటూ ఉంటే ఇంతలోకి ఇవి చేయాల్సిన పనులు ఇవి చేసుకుంటూ వెళ్ళిపోతే అప్పుడు మనకి ఏంటి ఎదగట్లేదు మొక్క ఇంకా అంతే ఉంది, అందరికీ ఎదుగుతున్నాయి మనకి ఇంకా రావట్లేదు అని కూడా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో మనం దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే అది మనకి చక్కగా హెల్దీ ఫుడ్ అయితే ఇస్తుంది అనమాట. సో ఇవి చూసారా, మనం అయితే ఏమీ ఇవ్వకుండానే అవే ఈ టమాటా మొక్కలన్నీ కూడా మనం వచ్చే కిచెన్ వేస్ట్ నుంచి ద్వారా నుంచి కూడా అలా కొన్ని కొన్ని విత్తనాలన్నీ అవే అవే అంతటా అవే వచ్చేస్తున్నాయి. సో ఇలా అదంతటా అవే వస్తున్నాయి, ఎందుకు పీకేయడం అని చెప్పేసి ఇంక మేము పక్కనే కదా ఒక సైడ్నే కదా అనేసి ఇంకా ఉంచేసాము. సో దీనికి కూడా ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా బాగా గ్రోత్ అవుతుంది అనమాట. సో మేము ఇక్కడ చూడండి మన గాలి వానకి సో ఇది కట్ అయిపోయింది అనమాట ఇక్కడ. సో కట్ అయిపోయిన తర్వాత మనకి ఎక్స్ట్రాగా ఇలాగైతే పక్క నుంచి కొత్త బ్రాంచెస్ అయితే వచ్చాయి. ఇది ఇంకా పిల్లర్కి సపోర్ట్ తీసుకుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇదండి. ఇది చూడండి చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు. ఇంకా అలా అలా వెళ్ళిపోతుంది, ఇది పిల్లర్ సపోర్ట్ తీసుకుంది.
అండ్ దీనికి ఇక్కడ ఈ మొక్క ఏం చేసామంటే ఇరిగిపోయిందని చెప్పేసి సో ఇలాగా ఇందులోనే ఒక సైడ్ను గుచ్చేసామన్నమాట. ఇది కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ లెమన్ గ్రాస్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా వస్తుంది లెమన్ గ్రాస్ కూడా. కొంచెం అక్కడక్కడ కొంచెం ఇలాగ బ్లాక్గా ఉన్నా సరే ఇలా తీసేసుకున్న ఉన్నప్పటికీ మనకి బాగానే వస్తుంది. అండ్ దీన్ని ఇంకా సపరేట్ చేయాలి. దీన్ని ఇంకా సపరేట్ చేస్తే ఇంకా మనకి ఎక్కువగా వస్తుంది. అండ్ దీనికి ఒక్కరోజు వాటర్ పోయినా ఇంకా దీన్ని చూడాలి ఇంకా అంతే. ఇంకా మనకి డల్ అయిపోతుంది అనమాట. ఇంకా మొత్తం ఆకంతా కూడా సో ఈ కలర్లోకి వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ దాన్ని వాటర్ పోసామంటే మళ్ళీ రెండో రోజుకి మెరాకిల్గా మళ్ళీ గ్రీనిష్ కలర్లో కనిపిస్తుంది అనమాట. సో అందుకని మనం మొక్కలన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడ చామంతి మొక్క కూడా అంతేనండి, సైడ్న చిన్న చిన్న మొక్కలు ఎలా గుచ్చాము, అది కూడా చాలా బాగా బాగా వచ్చేసింది ఇది కూడా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకైతే
మీకు ఇందులోనే ఇంకో టిప్ చూపించమంటారా? మీకు ఇందులోనే ఇంకో టిప్ చూపిస్తున్నానండి. మనం షాంపూ బాటిల్ తెచ్చుకుంటాం కదండి, ఇందులోనే మీకు ఇంకో టిప్ చూపించమంటారా? మనం వాటర్ పోసుకోవడానికి మగ్గులు గట్టా గమ్మున చేయి జారి కింద పడిపోతాయి కదా, పగిలిపోతాయి. గమ్మున బయటకు కొని తెచ్చుకున్నాయి. మనం మొక్కలకి గట్టా వాడుకోవడానికి మనం పెద్ద షాంపూ బాటిల్ తెచ్చుకుంటాం కదండి, లీటర్ బాటిల్. అవి ఇలా కట్ చేసుకుని ఇవిలా చూడండి, ఈజీగా వాటర్ పోసుకోవడానికి ఈజీగా ఉన్నాయి, భలే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. వాటర్ పోసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇది కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
సో ఈ రోజుకి వచ్చేసి వీడియో ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్.